శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీల నిర్యాణ లీలాఖండము తృతీయ ప్రకరణము అధ్యాయం నలభై ఒకటి. సంధ్య. రాత్రి అంధకారం వస్తుంది. దానికి ముందు సూర్యకాంతి తన తీక్షతను తగ్గించుకుంటుంది. జనులందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఆ తర్వాత జ్యోతి అస్తమిస్తుంది. విరూపాక్ష గుహలో స్కందాశ్రమంలో శ్రీ రమణాశ్రమ నివాసం మొదటి సగభాగం శ్రీ రమణుని దేహం ఎల్లప్పుడూ కాంతు కాంతులీనుతూ ఉంటు ఉండేది. తర్వాత ఆ కాంతి కనపడక కృత్తిక, జయంతి, మహాపూజ, హారతి వేళలలో మాత్రమే కన్నులకు తెలుస్తూ ఉండేది. కొందరు ఆ జ్యోతి తనంత తాను సాధకులకు ఉపయోగపడునట్లు తన తీక్షతను తగ్గించుకుందని, కొందరు ఒక నిర్వా నిర్వాణం ప్రారంభమైందని, కొందరు ఆ జ్యోతి ప్రకాశం కృశించిన రమణుని దేహంలో పూర్వం వలె ప్రకటమవదని అభిప్రాయపడ్డారు. జ్యోతిష్యులు రమణుని శరీరము పతనమునకు దగ్గరగా ఉన్న ఉన్న ఉన్నది అన్నారు. నాడీ గ్రంథము రమణ భగవాన్ యొక్క ఐహిక జీవితము ఎనభై ఏళ్లట. జ్ఞానికి ఈ గ్రహబలమేమీ చేయును ఆయన అన్నారు కొంతమంది పండితులు. త్యాగరాజు గ్రహబలమేమి, రామానుగ్రహ బలమే బలము అనలేదా అని కొందరు. జ్యోతిష్కులు రమణుని శరీరము పతనమునకు దగ్గరగా ఉన్నదన్నారు. నాడీ గ్రంథ రమణ భగవాన్ యొక్క ఐహిక జీవితము ఎనభై ఏళ్లట. జ్ఞానికి ఈ గ్రహబలమేమి చేయును అన్నారు కొంతమంది పండితులు. త్యాగరాజు గ్రహబలమేమి, రామానుగ్రహ బలమే బలము అనలేదా అని కొందరు. అలా కాదు, ఆయన ఉదాసీనుడు కనుక రమణుని శక్తి ఈ విషయంలో పని చెయ్యదు. కావున గ్రహాల ప్రభావము ఆయన శరీరం మీద పని చేయును అని కొందరు అభిప్రాయపడ్డారు. భగవాన్ ఎన్ని ఎన్నోసార్లు భక్తులకు చెప్పేవారు, ఇది ఈ శరీరం మీరు భక్తులు రమ్మనగా వచ్చినది, అనగా స్వామికి దేహలీల పరుల కోరికపై వచ్చిన ప్రారబ్ధమని, మీకు అవసరం లేకపోతే ఇది వెళ్ళిపోతుంది అనేవారు. ఈ దే దేహలీలను భూమిపై వద్దనేవారు వద్దనేవారెవరు ఏమో ఎవరికి తెలుసు. స్వామి చిన్నప్పుడు తమ శరీరం పట్ల చూపిన నిరాదరణ ఫలితంగా శరీరం పంతొమ్మిది వందల నలభై ఐదు నుండి నానాటికి దుర్బలమవుతూ వచ్చింది. హెచ్చమ్మ మరణంలో ఈ దౌర్బల్యం స్పష్టమైంది. అంతకుముందు కూడా స్వామికి చలికాలంలో ఉబ్బసము, కీళ్ల నొప్పులు ఉన్నాయి. కావున అప్పుడప్పుడు కొన్ని తీపి పదార్థాలను, మజ్జిగను మానివేయటం అవసరమయ్యేది. ఏ శరీరమైనా శాశ్వతమా అంటుంది వేదాంతం. శరీరం రావటానికి కారణముంటే అది నాశనమయ్యేందుకు కూడా కారణం ఉండాలి కదా. కానీ అవతార కార్యం ముగిసింది అనుటకు సరైన సమాధానం కాబోలు. అదేమనగా కావ్యకంఠులు రమణ గీతలో ఇలా చెప్పారు: బ్రహ్మ బ్రహ్మనిష్ట నిష్టత తదాశ ప్రదర్శనాత్.
యుక్తివాద యుక్తివాద తిమిరస్య శాంతయే ఆత్మనిష్ఠ జీవన్ముక్తి సాధ్యములే అని లోకాలకు ప్రదర్శించుటకు ప్రదర్శించుట కొరకు అవ అవతారము. ఇటు అటువంటి ఉపదేశాలు స్వామి అప్పటికి యాభై సంవత్సరాలకు పైగా చేశారు. అర్హులైన వారు దూరంగా ఉన్న ఖండాంతరాల నుండి, వేర్వేరు దేశాల నుండి వచ్చి స్వామివారి చరణాలను సేవించుకున్నారు. రమణుని వా వాగ్రూప సందేశము ప్రపంచమంతటా వ్యాపించింది. రమణుని అనుగ్రహము భక్తులకు, యోగులకు, జ్ఞానులకు, ఆశ్రయించిన వారికి అనుభవమైంది. స్వామి ఇక్కడికి వచ్చిన వారు వ్యర్థంగా వెళ్ళేవారు కాదు. ఎవరేది కోరుకుంటారో అది వారిక్కడ వారికి ఇక్కడ లభ్యమవుతుందని అన్నారు. స్వామి భక్తుల కర్మఫలాలను స్వీకరిస్తున్నారు. అందువలనే ఈ రోగాలు అన్న వారికి సమాధానం సమాధానం లేదు. పరిసరాల ప్రభావం వ్యక్తిపై తప్పదు. అదేవిధంగా ఇతరుల పాపాలను తాము స్వీకరించుట స్వామి చేయు లోకానుగ్రహ కార్యాలలో ఒకటేమో. కృష్ణమూర్తి అనే భక్తునికి చూపుట చూపుడు వేలు బాధ పెట్టింది. స్వామి ఎదురుగా కూర్చున్నాడు. వారికి చెప్పలేదు. తటాలున స్వామి తన చూపుడు వేలును రుద్దుకోవటం ప్రారంభించాడు. భక్తుని బాధ తొలగింది. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం నుండి స్వామి శరీర దౌర్బల్యము భక్తుల మనోబాధలకు కారణమైంది. కీళ్లవాతము వీపుకు, నడుముకు ప్రాకడం ప్రారంభించింది. దుర్బలమైన దేహానికి కొంచెం బలమైన ఆహారం ఇస్తే కొంతకాలము నిలుస్తుందేమో. స్వామి ఏ విషయంలో కూడా తమకు ప్రత్యేకతను చూపించటం ఒప్పుకోరు. శరీరమే వ్యాధి. ఈ వ్యాధికి నివారణ మార్గం అన్వేషించాలి, అంతేకాని ఈ వ్యాధికి ఉపశమన మార్గం వెతకటం ఎందుకు అనేవారు. కనుక ఔషధం గ్రహించమని గ్రహించమని వేడిన భక్తులను నిరాకరించేవారు, పరిహసించేవారు. రామచంద్రరావు బెంగళూరులో ఆయుర్వేద వైద్యుడు. ఔషధ దినుసులు పట్టీని వ్రాసి స్వామి ముందుంచాడు. స్వామి ఒక్కొక్క దినుసును ఎక్కువగా పొగిడారు. అయితే ఔషధం తయారు చేయమని ఆజ్ఞ అనుకుంటా అని శిష్యుడు అన్నాడు. ఔషధమా? ఎవరికి అని మహర్షి ప్రశ్నించారు. తమరికే అని శిష్యుడు మందలి బదులిచ్చాడు. నాకేంటి, నేను బాగానే ఉన్నాను. నాకన్నా బలహీనంగా మీరే ఉన్నారు. నాకు బదులుగా మీరు ఔషధాలు వాడండి అన్నారు స్వామి. ఇంకొకరు కూడా ఇదే విధంగా మహర్షిని బలవర్ధక ఔషధం పుచ్చుకోమన్నారు. వాటిని కొనుటకు నేనేమైనా ధనవంతుడినా? ఏదో ఏదో గంట కొట్టే సమయానికి వెళ్తాను. వారు పట్టెడన్నం పెడుతున్నారు, నేను తించున్నాను అని సమాధానమిచ్చారు. అరవిందులో పాలు, పళ్ళు, బాదాం పుచ్చుకుంటారు అని ఒకరన్నారు. వారికి బ్రహ్మాండమైన సంపద ఉన్నదండి, నాకేముంది అన్నారు స్వామి. శిష్యుల అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు వారికి సేవ చేయుటకు స్వామి ముందుంటారు. సంకల్ప మాత్రం చేత జనుల రోగాలను నివారించు కారుణ్యమూర్తికి స్వీయ దేహమును రక్షించుకొనటంగా కొంటే రక్షించుకొంటే గాని అసంఖ్యాక జన సమూహమునకు అనుగ్రహ లభించదని తోచకపోవటం శిష్యుల దురదృష్టం. ఇంతకు ఆశ్రమ ఆశ్రమాధికారులు, స్వామి, మా కోసం మీ జబ్బును మీరే కుదుర్చుకోండి అని మొదట అనలేదు. వారికి డాక్టర్లు మందులు ఇవ్వటానికి సిద్ధపడ్డారు. శస్త్రచికిత్స చేయుటకు సాహసించారు. వారి దేహం మానవ దేహంతో సమానమని భ్రాంతి పడ్డారు. చివరకు సత్యం తెలుసుకుని శరణాగతి చెందేటప్పటికీ సమయం మించిపోయింది. ఎన్నిసార్లు వారు స్వీయ రోగాలను కుదుర్చుకోలేదు. కామెర్ల రోగం వచ్చింది. వైద్యుల మందుల వలన ఉపయోగం లేదని నిర్ణయించిన తరువాత రంగారావుకు చెప్పి ఏదో కషాయం తయారు చేయమని చెప్పి దానిని త్రాగిన తర్వాత నయమైంది. అలాగే ఎక్కిళ్ళు కూడా వచ్చాయి. వైద్యులు మందు వైద్యులు మందులిచ్చినా నయం కాకపోవటంతో తమ అశక్తతను వెలిబుచ్చారు. స్వామి మరలా తామే ఏదో కషాయం కాయ కాయమని చెప్పి దానిని త్రాగారు. వెంటనే అది నయమయ్యింది. స్వామికి వీపు మీద కాలికి ఎగ్జిమా చర్మరోగం వచ్చింది. డాక్టర్ మేల్కోటే రెండు నెలలు శ్రమపడినా ఫలితం లేకపోవటంతో ఆయన కన్నీళ్లతో స్వామిని ఈ వ్యాధిని మీరే నయం చేసుకోండి అని ఒక రాత్రంతా ప్రార్థించారు. రెండు రోజుల్లోనే స్వామి వ్యాధి నయం చేసుకున్నారు. స్వామి భవరోగ భిషగర్భుడు, జనన మరణ సంసారమనే రోగమునకు వైద్యుడు. అంతిమ సమయంలో శరణాగతి ద్వారా స్వామి దేహం భూమిపై నిలిచే ఉపాయం శిష్యులకు భక్తులకు తో తోచలేదేమో. పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో ఎచ్చమ్మ, పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరంలో మాధవుడు, రామనాథ్ బ్రహ్మచారి, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో లక్ష్మీ పరమపదించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫిబ్రవరి స్వామి ఎడమ మోచేతికి పైభాగంలో ఒక గడ్డ వచ్చింది. స్వామి యథాప్రకారం దానిని ఉపేక్షించారు. డాక్టర్లు మాత్రం నిర్లక్ష్యం చేయలేదు. అప్పుడే దానిని తీసి వేయకపోతే తర్వాత ప్రమాదకరమని చెప్పారు. దాంతో ఫిబ్రవరి తొమ్మిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో స్నానం గదిలో డాక్టరు శ్రీనివాసరావు గారి సహాయంతో డాక్టర్ శంకర్రావు గారు శస్త్రచికిత్స చేసి తీసివేశారు. ఆకులు సహాయంతో డాక్ ఆకులు కడితే సరిపోదా అన్నారు స్వామి. సర్వాధికారి కూడా ఒప్పుకున్నారని చెప్పకపోతే ఒప్పుకున్నారని చెప్పకపోతే స్వామి శస్త్రచికిత్సను అంగీకరించి ఉండరు. ఒక వారం కట్టుబడి కట్టుకట్టి తరువాత పుండు మా మానిపోయిందని కట్టు విప్పారు. మరలా గడ్డ లేచింది. ఒక నెలలో బాగా పెరిగిపోవటంతో అందరికీ దిగులు పుట్టింది. కావున మద్రాసు నుండి ప్రఖ్యాత శస్త్రచికిత్సా నిపుణులు డాక్టర్ రాఘవాచారి గారిని తీసుకుని వచ్చి ఆశ్రయం ఆశ్రమంలోని ఆసుపత్రిలో మార్చి ఇరవై ఏడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆపరేషన్ నిర్వహించారు. ఆ చేతి భాగానికి మాత్రం మత్తుమందు ఇచ్చారు. సరే నరం పైన అది లేచి ఉండటంతో లోతుగా కోయవలసి వచ్చింది. సగ నరం భాగాన్ని పరీక్ష కొరకు పంపారు. పుండు మానలేదు. కానీ ఇంకా పెద్ద అవటంతో భక్తులు భయపడ్డారు. దానిని నయం చేయుటకు ఏమీ తోచలేదు.
శస్త్రచికిత్స చేసినా మరలా రావటంతో దానికి రేడియం సూదులు కట్టారు. కానీ లాభం లేకపోయింది. ఈలోగా ఏప్రిల్ నెల పద్దెనిమిదవ తేదీన మద్రాసు డాక్టర్లు అది సార్కోమా, ఆయుర్వేదంలో రక్తా రక్తార్బుదం అంటారు, అనే విషగ్రంథి అని తేల్చారు. పుండు మానలేదు. సరికదా నెత్తురు కారడం మొదలుపెట్టింది. దీనికి చికిత్స ఏమిటి? ఏప్రిల్ మూడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నెత్తురును భగవాన్ శరీరంలోకి ఎక్కించారు. చివరకు రాఘవాచార్యులకు ఒకటే ఉపాయం తోచింది. భుజం కోసివేయాలి అన్నారు. దానికి భగవాన్ అంగీకరించలేదు. నేను చూసుకుంటానులే అన్నారు. మరొకసారి ఇది తలపై లేస్తే తలను తీసివేస్తారు కాబోలు అన్నారు. భక్తులకు ఆ చేతిని తీసివేయాలని అనే ఊహే సహింపరానిది. నేను చూచుకుంటాను అని మహర్షి పలుకుటచే స్వామియే దానిని పోగొట్టుకుంటారని ఆశ. మే ఎనిమిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆయుర్వేద వైద్యులు లక్ష్మీపతి గారు వచ్చి కొన్ని ఆకులు వేసి కడితే తగ్గుతుంది అన్నారు. ఇంతలో రేడియం ప్రభావం చేత కాబోలు ఆ గ్రంథి అణిగిపోయినట్లే ఉన్నది. బెంగళూరు నుండి వచ్చిన డాక్టర్ రామచంద్రరావు గారు కూడా కొన్ని దినుసులను నూరి పుండుకు రాస్తే అణిగిపోవును అన్నారు. అంత పెద్ద వ్యాధికి ఇంత సులభమైన చికిత్స ఉన్నదా అని ఒకరు ఒకరు అడగగా మహర్షి, ఆయన డాక్టర్ అండి, ఆయనకు ఆ మాత్రం తెలియదా అన్నారు. ఒకరు స్వామియే తమ సంకల్పం బలం చేత దానిని నయం చేసుకో నయం చేసుకోకూడదా అని వేడుకో వేడుకోగా స్వామి నేను పొమ్ముటకు ముందు నేను దానిని రమ్మన్నానా అని సమాధానమిచ్చారు. లక్ష్మీపతి గారి సలహా మేరకు కాబోలు ఒక ఆకు కట్ ఆకుకట్ల వైద్యుడైన వల్లవాయి తాతను జూలై I July ఐదు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రప్పించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో స్వామి కొందరకు వెళ్తూ మెట్ల వద్ద పడిపోగా స్వామి కొండకు వెళ్తూ మెట్ల వద్ద పడిపోగా మెడ దగ్గర అడ్డెముక విరిగింది. అప్పుడు ఆయ అప్పుడు ఈయన ఆకుకట్లతో దానికి వైద్యం చేశాడు. అతడు వచ్చి అయ్యో విషగ్రంథిని కో కో కోయివారున్నారా అని వలవలా ఏడ్చి కట్టు కట్టాడు. రక్తం కారుట కొంత తగ్గింది. విషాన్ని పూర్తిగా తీసివేయాలని మిరప ఉండతో కలిపి కట్టు కట్టాడు. పుండుపై కారం చల్లితే ఆ బాధ ఎలా ఉంటుంది? స్వామి శరీరం తట్టుకోలేకపోయింది. జ్వరం వచ్చింది, వణుకు వచ్చింది. ఒక ఈ వైద్యం చాలింపుమని తాతతో అందరూ చెప్పారు.
జూలై ఇరవై ఐదు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో డాక్టర్ గురుస్వామి మొదలియార్ వచ్చి చూచి అసలు ఈ గ్రంథిని ఎందుకు కోశారు అని కోప్పడ్డారు. కొన్ని ఇంజక్షన్లు ఇమ్మని చెప్పి మరలా వచ్చి చూస్తానని చెప్పారు. ఈలోగా స్వామి ఆరోగ్యం కొరకు కొందరు బ్రాహ్మణులు విశేష పూజలు, సూర్య నమస్కారాలు ప్రారంభించారు. నాగమ్మ గారి లాంటి భక్తుల భక్తురాళ్ళు కూడా స్వామి వద్దన వద్దన లేదు, చెయ్యమని చెప్పలేదు. ఉపయోగమేమిటి? సూర్యునితో ఉన్న ఆత్మ ఇక్కడ లేదా అని ఒకసారి, పుణ్యకార్యమే కదా చేయనివ్వండి అని మరొకసారి అన్నారు. ఆగస్టు నెల వచ్చింది. పెన్సిలిన్ ఇంజక్షన్లు ప్రారంభించారు. స్వామికి విశ్రాంతి అవసరమని పారాయణ సమయం తప్ప మిగిలిన సమయాల్లో స్వామి దర్శనం సన్నిధిని నిషేధించారు. ఆగస్టు ఏడున ఏడవ ఆగస్టు ఏడున డాక్టర్ గురుస్వామి మరలా వచ్చి డాక్టర్తో సంప్రదించి ఆపరేషన్ చేయాలని తీర్మానించారు. మరుసటి రోజు తెల్లవారుజామున ఆసుపత్రికి తరలించి మత్తుమందు ఇచ్చారు. నెత్తురు రాకు కారకుండా ఉండుటకు ఎలక్ట్రిక్ కత్తిని ఉపయోగించారు. నెత్తురు ఎక్కించారు. భక్తులలో ఆందోళన ఎక్కువైంది. ఆసుపత్రి చుట్టూ జనమే. పోలీసు వారు, వాలంటీర్లు జనసందోహాన్ని కట్టడి చేయటానికి శ్రమ పడుతున్నారు. చివరకు నిరంజనానందులు ప్రార్థనపై జనం వెళ్ళుట ప్రారంభించారు. కానీ సాయంత్రం ఆరు గంటలకు జనం బాధను పోగొట్టుటకు స్వామి ఆసుపత్రి వరండాలో కూర్చుని దర్శనం అనుగ్రహించారు. డాక్టర్ డాక్టర్లకు నమ్మకం ఎక్కువ. మర్నాడు భగవాన్ లేచి దర్శనం హాలు వరకు నడిచి వెళ్ళారు. మరలా రేడియం సూదులు చికిత్స ప్రారంభమైంది. కొద్దిగా మెరుగైనట్లుంది. డిసెంబర్లో ఈ ఆశ నిరాశ అయింది. పాత పుండుకు పైన ఇంకొక గ్రంథి కనిపించడం ఇంకొక గ్రంథి కనిపించింది. వైద్యము వైద్యులు ఇది కూడా విషగ్రంథి అని దానికి కూడా దాని దానికి డిసెంబర్ పంతొమ్మిదిన మరో శస్త్రచికిత్స చేశారు. కానీ ఫలితం శూన్యము. అందరి హృదయాలు ఆందోళనతో నిండిపోయాయి. స్వామి వే వేడిని స్వామి వేటిని లక్ష్యపెట్ట లక్ష్యపెట్టరు. డాక్టర్లు తమ చేతులు తమ చేతులు ఎత్తివేశారు. ఎన్నాళ్ళు ఈ భూమిపై ఎన్నాళ్ళు ఈ భూమిపై రమణజ్యోతి వెలుగును? రోజుల రోజుల లేక వారములా?
డిసెంబర్ పంతొమ్మిదిన మరో శస్త్రచికిత్స చేశారు. కానీ ఫలితం శూన్యము. అందరి హృదయాలు ఆందోళనతో నిండిపోయాయి. స్వామి వేటినీ లక్ష్యపెట్టరు. డాక్టర్లు తమ చేతులు ఎత్తివేశారు. ఎన్నాళ్ళు ఈ భూమిపై రమణజ్యోతి వెలుగును? రోజులా లేక వారములా? జై రమణ, జై సాయి మాస్టర్.